నమస్తే.
మేడం నమస్తే.
నమస్తే అండి.
పద్మావతి మేడం గారు.
చెప్పండి సార్.
శ్రీనివాస్ సార్ నమస్తే.
నమస్తే నమస్తే అండి.
మీరు మన vivaha parichayam సంస్థలో రిజిస్ట్రేషన్ చేసుకున్న మెంబర్స్.
అవును.
అవును సార్.
మీకు ఒక గ్రూప్ కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది.
అవును.
VIP bride 1992-95, 8th మంత్లో జాయిన్ అయ్యారు.
95. అవునండి.
అవును సార్.
ఇది మన ఆఫీస్కు మీరు third visit,
Third time visiting.
Third time.
third time visit.
అవునండి.
అంటే మీకు డీటెయిల్స్ అనేటి చాలా టఫ్లో వెతుకుతున్నారా, లేకపోతే నాది ఫెయిల్యూరా సర్వీస్
మీది
No, no, no.
ఇవ్వడంలో?
మీ మీ
మీది ఫెయిల్యూర్ కాదు. మాకున్న రెస్ట్రిక్షన్స్ వలన మాకు సూటబుల్ కరెక్ట్‌గా దొరకటం లేదు.
ఎస్,
అది. ఇప్పుడు ఎందుచేతనంటే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినా, ఎక్కడికి వచ్చినా, ఎలా వెళ్ళినా గానీ మాకు కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా!
అదే. సార్.
ఆ రెస్ట్రిక్షన్స్ వలన ఈ గోత్రాలు, హైటు, తర్వాత రెండోది ఇంకోటంటే ప్రజెంట్ కండిషన్ అమ్మాయికి ఆన్ హ్యాండ్‌లో జాబ్ లేకపోవటం అది ఒక మెయిన్ డ్రాబ్యాక్.
ఎస్. ఓకే.
దానివల్ల ఇన్ని రెస్ట్రిక్షన్స్ మధ్యన మనకి మ్యాచ్, సూటబుల్ మ్యాచ్ కొన్ని దొరికినప్పటికీ కూడా అవి మనకి సూట్ కావట్లేదు. అంటే జాతకాలు కుదరక ఇలాగ ఎక్కువ భాగం ఏంటంటే
ఎస్.
గోత్రాల వల్ల పోతుందండి.
గోత్రాలు ప్లస్ హైట్‌లో పోతున్నది.
అదే హైట్. ఇప్పుడు నేను చూడాల్సింది ఏంటంటే గోత్రాలు ప్లస్ హైట్.
హైటు.
హైట్ ఉంది.
5'8", 5'9", 6 వరకు.
ఆ! 5'8" ఉన్నా చాలు. 5'8" ఉన్నా గానీ కాకపోతే ఏంటంటే అబ్బాయిలు వీళ్ళు చేసే చిన్న ఇదేంటంటే వాళ్ళు అందాజాగా పెడుతున్నారు వాళ్ళు.
ఎస్ ఎస్
అప్రాక్సిమేట్‌గా పెడుతున్నారు.
అవును.
కానీ రియల్ దీని దగ్గరికొస్తే మా అమ్మాయి ఫోటో పెట్టేసరికి మా అబ్బాయి కంటే మీ అమ్మాయి హైట్ ఎక్కువ ఉందని చెప్పి
అదే అదే. అంటే వాళ్ళు ఫైనల్గా కన్క్లూషన్ కాలేకపోతున్నారు అబ్బాయిలు.
కాలేకపోతున్నారు. అది. అయితే ఏంటంటే ఒకటి వాళ్ళని మనం డిస్టర్బ్ చేయడం మనకి ఇదేం కాదు.
అవును.
కాకపోతే ఏంటంటే వాళ్ళు అప్రాక్సిమేట్‌గా పెట్టడంతోటి మనకేంటంటే యాక్చువల్ సీన్‌లోకి వచ్చేటప్పటికి మన హైట్ ఎక్కువ ఉండి వాళ్ళ హైట్ తక్కువ ఉండడంతోటి కొంచెం ఇబ్బంది అవుతుంది.
అవును. చూస్ ఖచ్చితంగా. ఎలా ఉంది మేడం మా సర్వీసు? మీరు జాయిన్ అయిన 2 మంత్స్ నుంచి ఈ రోజు
చ
చాలా
వరకు?
చాలా బాగుందండి.
బావుందండి. రాత్రి 9:30 వరకు మీరు ఎన్ని సార్లు పెట్టినా గానీ, మేడమ్స్ కానీ, వాళ్ళు గానీ ఇమ్మీడియేట్‌గా రెస్పాండ్ వస్తుంది.
మేము ఫోన్‌లో అడిగినప్పుడు కూడా వాళ్ళు అందరూ మీ స్టాఫ్ ఇమ్మీడియేట్‌గా
తర్వాత వెంట వెంటనే మేము అడిగిన దానికి వితిన్ సెకండ్స్‌లో వాట్సాప్‌లో వచ్చేస్తుంది సార్.
పంపించేస్తున్నారు.
చాలా బాగా చూపిస్తున్నారు మెసేజ్‌లు.
ఒక సిస్టమ్ అనేది ఏర్పాటు చేసుకొని.
ఏర్పాటు చేశారు.
చాలా బాగా చూపిస్తున్నారు.
రెండోదేంటంటే అడిగిన దానికి వెంట వెంటనే రెస్పాండ్ అవుతున్నారు.
ఎస్.
కావాల్సిన వివరాలు మాకు ఫర్నిష్ చేస్తున్నారు
వివరాలు ఇస్తున్నారండి.
ఎస్.
చాలా బాగుంది.
కాబట్టి మాకు చాలా బాగుంది.
పేరెంట్ అనే వ్యక్తి ఎంత దూరంలో ఉన్నా మా సర్వీస్ అనేది క్షణంలో అందిస్తున్నాం.
ఆ!
అవును సార్.
మేము చూస్తే చాలు ఇచ్చేస్తున్నాం.
ఆ! అవును.
ఎన్నిసార్లు అడిగినా అన్నిసార్లు ఇచ్చేస్తున్నాం.
అవును.
అవును సార్.
అదొకటి మంచి సక్సెస్ అయింది.
ఆ! చాలా చాలా బాగుంది. అది we appreciate.
vivaha parichayam సంస్థ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు సార్? దాదాపు ఒక 8 దేశాలు మీ మాటను వింటాయి మా సర్వీసెస్ గురించి.
అచ్చా! ఆ!
సార్కు క్లోజ్అప్ తీసుకో సార్. యాక్చువల్గా sir retired public sector organisation member, madam కూడా రిటైర్డ్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ.
సార్ చెప్పండి సార్, మా సంస్థ గురించి అప్రోచ్గా అయితే పేరెంట్స్కు న్యాయం జరుగుతుందా లేదా అనేది.
చాలా.
అంటే పేరెంట్స్కి న్యాయం జరిగేదానికి ఎక్కువ 90% అవకాశం ఉన్నది.
సార్.
ఎందుకంటే అది రెండోది అవతల వాళ్ళ పరిస్థితులను బట్టి కూడా మీకు సూట్ అవ్వాలి కదా. ఇప్పుడు మాలాంటి వాళ్ళే మా ఇలాంటి రెస్ట్రిక్షన్లు ఉన్నాయనుకోండి, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ రైట్. ఇబ్బంది అవుతుంది.
లేదు నార్మల్గా ఉన్న అనుకోండి, ఎక్కువ భాగం వాళ్ళకి సక్సెస్ జరగడానికి ఛాన్సెస్ 99% వరకు ఉంది.
సక్సెస్ అనేది
ఇక రెండోది ఏంటంటే ఎప్పుడు కూడా ఎట్లా ఉంటుందంటే మానవ ప్రయత్నం ఒకటే సరిపోదు, మానవ ప్రయత్నానికి దైవ ప్రయత్నం కూడా అనుకూలంగా, దైవానుగ్రహం కూడా అనుకూలించాలి.
అనుకూలంగా ఉండాలి.
అది అనుకూలించినప్పుడు అన్నీ సక్రమంగా జరుగుతాయి. అంచేత ఎక్కువ మనది ఎక్కువ ఉన్నట్టయితే అది ఆటోమేటిక్గా వస్తుంది.
మా సిబ్బంది ఎలా సర్వీస్ ఇస్తారు మేడం?
మీ సిబ్బందికి మీకు వాళ్ళకి పేరు పెట్టాల్సిన పని ఏం లేదు.
చాలా బాగా చేస్తున్నారు సార్.
ఎప్పుడు ఏది కావాల్సి వచ్చినా కానీ ఇమ్మీడియట్గా మాకు ఇస్తున్నారు. చాలా బాగుంది సర్వీసు, చాలా సంతోషం.
Thank you sir, పెద్దవాళ్ళు మీరు. లాట్ ఆఫ్ thanks madam, మీకు కూడా లాట్ ఆఫ్ thanks. మీ యొక్క రిక్వైర్మెంట్స్ అనేటివి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి.
ఉన్నాయి.
మీరు ఏమి ఇక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము ఈ యొక్క డీటెయిల్స్కు పీడిఎఫ్ రూపంలో ఇస్తున్నా, టెలిగ్రామ్ సర్వీస్ ఇస్తున్నా, పీడిఎఫ్ రూపంలో మళ్ళీ గ్రూప్ సర్వీస్ ఇస్తున్నా, ఫోన్స్ వెంటనే ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో
ఆ!
అవును.
ఉంటున్నా, నేను నా సిబ్బంది అందుబాటులో ఉంటాం. ఇంత సర్వీసు ఒక 3250 రూపాయలకు ఇవ్వడం అనేది నేను ఆనందపడుతున్నా.
చాలా గ్రేట్.
దాంతోపాటు మీ ఒక్కరోజు ఖర్చు మేడం అది.
అది ఏంటంటే
అవును. కరెక్ట్.
యాక్చువల్గా చెప్పాలంటే ఇది కమర్షియల్ దృక్పథంతో
సార్
కాకుండా మీరు
కాకుండా సేవా దృక్పథంతో చేస్తున్నారు కానీ మేము అనుకుంటున్నాము.
ఎస్, 100% సార్, 100%. మన బ్రాహ్మణుల కోసం మేడం 3250 కాకుండా ఫ్రీ సర్వీస్ కూడా 4 to 6 ఇస్తాను నేను.
అందు గురించి
ఆ!
చాలామంది తీసుకుంటారు అది.
ఓహ్!
మన దాంట్లో ఉన్నటువంటి సభ్యులకు మేము ఎవ్వరు కూడా ఫోన్ చేసి డబ్బు కట్టుండని అడగము.
అవును. కరెక్టే సార్.
ఎవరైతే నా దగ్గరికి వస్తారో వాళ్ళకే సర్వీసెస్ గురించి చెప్తాం. అంతవరకు వాళ్ళకి డీటెయిల్స్ పెడుతూనే ఉంటాం.
అవును సార్. అదే మంచి పని.
నేను కానీ నా సిబ్బంది కానీ vivaha parichayam సంస్థ కానీ ఏ ఒక్క తల్లిదండ్రులు ఖచ్చితంగా డబ్బు కడితేనే సర్వీస్ ఇస్తాం అని చెప్పం
అవును సార్. కరెక్టే. చాలా కంపెనీస్ ఉన్నాయి గానీ, వాళ్ళు అమౌంట్ పే చేస్తేనే మీ కాంటాక్ట్ నంబరు అది అలా అంటారు.
మేడం. ఎస్,
ప్లస్ అది కాక కొన్ని మోసాలు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని సంస్థల్లో.
అదే
కానీ మీదైతే 100% ట్రాన్స్‌పరెన్సీ చాలా బాగుంది.
మీ కళ్ళ ముందు నేనే ఉన్నా కదా మేడం. ఏం సార్, అవునా కదా?
అదే
డైరెక్ట్ ఇప్పుడు మీరు 3 టైమ్స్ ఇక్కడ వచ్చారు, నాలో కానీ మా సిబ్బందిలో కానీ మార్పు ఏమైనా కనిపించిందా మేడం?
ఏం లేదు, ఏం లేదు,
ఏం లేదు సార్.
సేమ్ అదే మర్యాద అదే ప్రేమతోటి ఉన్నాం మేము, అవునా కదా?
లేదు, సేమ్ సేమ్. అవును అవును, కరెక్ట్.
Thank you sir. మంచి one fine day will get success. Thank you lot of.
చాలా thanks sir. మీ నోటి అట్లా ఎవరైనా కావాలి.
ఖచ్చితంగా. ముఖ్యంగా నమస్తే అండి. నేను కర్ణం వినోద్ కిషన్, vivaha parichayam founder. VIP bride గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు ఈరోజు మన ఆఫీస్కు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. దయచేసి ఇలానే హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు, మన గ్రూప్లో, మన సంస్థలో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు దయచేసి ఆఫీస్కు రండి. ఎక్కువ మొత్తంలో డీటెయిల్స్ కూడా తీసుకోవడానికి వీలుంటుంది. మీ యొక్క సలహాలు సూచనలు కూడా నేను పాటించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఎనీవే thank you అండి. నమస్తే. మీ కర్ణం వినోద్ కిషన్.